ఎందుకంటున్నానంటే మాట్లాడమని వాళ్ళు చెప్పామంటే ఇక్కడ మాట్లాడలేకుంటే రేపు పొద్దున వాళ్ళే ఇప్పుడు మనం అయిపోయింది మన వయసు, నెక్స్ట్ తరం వాళ్ళే కాబట్టి వాళ్ళకి అవకాశం ఇవ్వాలనే ఉద్దేశమే తప్ప నాకు వేరేది ఏం కాదు. స్టేజ్ మీద మాట్లాడేకి చాలామంది మైక్ పట్టుకుంటే వణికిపోతాం. ఇట్లా నుంచే వచ్చిన వాళ్ళు మేము కూడా ఇట్లా నలుగురితో మాట్లాడినప్పుడు ఇంకో నలుగురితో మాట్లాడి ఇంకో 10 మందితో మాట్లాడితే వాడే స్టేజ్ ఎక్కుతాడు. ఆ ఉద్దేశంతో మాత్రమే నేను అందరూ మాట్లాడాలని అభిప్రాయం చెప్పాను. సైఫుల్లా సార్ దయచేసి మన్నించండి నన్ను, ఏమన్నా మిమ్మల్ని పొరపాటు చేసింటే. ముఖ్యంగా 7 రోజుల కార్యక్రమాన్ని ఒక అద్భుతంగా ఈరోజు ఒక మారుమూల రాష్ట్రంలోనే మారుమూల మండలం, జిల్లాలోనే బార్డర్, కర్ణాటక బార్డర్లో ఉండి మనం పశ్చిమ ప్రాంతంలో హొళగుంద మండలం అంటేనే తాలూకాలోనే ఒక హైయెస్ట్ పొటెన్షియల్ ఉన్నటువంటి మండలం ఇది. అంటే డబ్బు రూపంలో కావచ్చు, ఈరోజు అన్ని విధాలుగా ఉన్నటువంటి మండలం. మన విలువ మనకు తెలియదు. ఇక్కడ ఇరిగేషన్ వల్ల మనము అంతో ఇంతో తుంగభద్ర డ్యామ్ వల్ల ఈరోజు మనం అందరూ ఈరోజు ఇక్కడ ఒక మంచి రైతులు, ఎంతో మందికి ఉపాధి ఉన్నటువంటి అవకాశం ఉన్నటువంటి మండలం, ఏకైక మండలం ఈ తాలూకాలో. అప్పట్లో హొళగుంద, ఇప్పుడు కూడా ఇప్పుడు దేవరకొండ వాళ్ళు కూడా ఈరోజు మనతో పాటు పోటీ పడతా ఉన్నారు ఈరోజు నైసర్గిక రూపంగా చూస్తే. ఎందుకు ఈ మాటలు అంటున్నానంటే ఇక్కడ 2 పంటలు పండించాం మనం పండిస్తున్నాం కాబట్టి రైతులందరి విధంగా అంతో ఇంతో అటు సైడ్ వాళ్ళకి ఒకే పంట, తర్వాత మొత్తం ఖాళీ వలసలు పోవాల్సినటువంటి పరిస్థితులు వాళ్ళకి. మరి ఇలాంటి మండలంలో ఈరోజు మనం ఉండి ఏమాత్రం అభివృద్ధికి లేదు మనం ఇక్కడ ఈరోజు. ఈ చాలామంది ప్రేరణ ఇచ్చినారన్నటువంటి విషయాలు చాలా అన్నారు, కానీ అది నా ప్రేరణ కాదు అది. ఎందుకంటే చేయాలన్నటువంటి లోపల ఉన్నటువంటి ఒక తపన, ఏదో మనం ఈ ఊరికి పుట్టాము, నలుగురిలో కాకుండా వేల మందిలో కాకుండా లక్షల్లో ఒకటిగా బతకాలన్నటువంటి తపన రావాలని మీ అందరికీ మనుషులు పుడుతున్నాం చాలామంది, ఈరోజు రకరకాల జంతువులు పుడుతున్నాయి, కానీ కొందరి పేర్లే స్థిరంగా నిలబడిపోతాయి. అలాంటి దాంట్లో మనం ఎందుకు ఉండాలి, ఉండకూడదు అన్నటువంటి ఆలోచన ప్రతి ఒక్కరిలో కలగాలి. అది ప్రేరణ ఇచ్చినప్పుడే బయటకు వస్తుంది, అందరిలో ఉన్నటువంటి ప్రేరణ బయటకు వస్తుంది. ఎక్కడ ఒకటి కదిలించాలి, దాన్ని కదిలించినప్పుడే బయటకు వస్తుంది దాన్ని. ఈరోజు నిజంగా అంటే వీధుల్లోకి మేము వెళ్ళిన తర్వాత చూస్తే, ఈ గ్రామం చూస్తే నిజంగా అంటే నిన్న రాత్రి కొండ అది ఏంటిది రాళ్ళ చేనులో పోయాము, ఇంకా ఎక్కడున్నాం మనం అనిపిస్తుంది. అక్కడ ఇంకా వాడు పాపం కొత్తగా వాడు పోయేది ఉండొచ్చు, కానీ ఏ మాత్రం కరెంట్ కనీసం ఇప్పటికి ఇంక వైర్ లేవు, కరెంట్ లైన్ లేవు. రేపు మనం బిల్లులు కడుతున్నాము ప్రభుత్వానికి, ఇన్నే కడుతున్నాము, చిన్న చిన్న సమస్య, ఇది పెద్ద కాదు. ఒక ఫోన్ చేసి చేపిస్తాను నేను రేపు 100% దాన్ని ఫస్ట్ అనుకున్నాను నేను, నిలబడుకుని ఫోన్ చేస్తాను. పక్కా.
ఈరోజు ధర్నా కూర్చోవాలన్నా కానీ ఏదైతే కొట్లాడి ఇంకా నాకు ఈరోజు కొద్దిగా ఆరోగ్యం బాగాలేక మాట్లాడలేకపోయినా నాలుగు 100% ఫస్ట్ కార్యక్రమం చేయాలని నాకు రాత్రి మనసులో వచ్చింది. అది మీ అందరి సహకారంతో, నా వల్ల కూడా చేస్తాననేది కాదు. ఎందుకంటే అలాంటి పరిస్థితులు ఇంకా చాలా ఉన్నాయి. తర్వాత ఇంకా కోట వీధిలో పోయాము. ఇంకా వీధుల్లో వాళ్ళు చూస్తే మధ్యలో నీళ్లు పోతుంటే వాళ్ళకి అక్కడ సిమెంట్ రోడ్లు మొత్తం కలిసిన 5 లక్షల ఫండ్ కాదు వాళ్ళకి, ఒక్క 5 లక్షల ఫండ్తోనే ఆ వీధి అంతా వేసేయచ్చు ఆ సిమెంట్ రోడ్డు. అట్లాంటివి కూడా చూస్తుంటే మనం ఎంత దుర్బలంగా మిగతా బీసీ కాలనీ, ఈబీసీ కాలనీలో ఆ రోజు 4 కోట్లు తీసుకుని వచ్చి ఈరోజు మేము డబ్బులు తీసుకోలేదు, కానీ సిమెంట్ రోడ్లు మొత్తం ఎస్సీ బీసీ కాలనీలో వేయడం జరిగింది. ఇంకా పాత కాలనీలు ఉన్నాయి, ఇంకా అయోధ్య నగర్ ఉంది, రెడ్డి కాలనీ ఉంది, ఇంకా చాలా పాత వీధులు ఉన్నాయి. అవి ఒకటే కంప్లీట్ చేయగలిగితే రాత్రి అనిపించింది నాకు, ఇంకొక 4 కోట్లు ఎవరైనా మహానుభావుడు ఇస్తే ఈ ఊరు మొత్తం పావనం చేయొచ్చు అని నాకు అనిపిస్తుంది. పోరాడదాం, ఇప్పుడిప్పుడే అవకాశాలు మనకు వస్తున్నాయి. అలాంటి అవకాశాలు ఇచ్చే భగవంతుడు ఎవరైనా ఇస్తే మనకి 100%గా డ్రైను సిమెంట్ రోడ్లు ఈ ఊర్లో ఇస్తే ఫస్ట్ వాళ్ళకి ప్రాథమిక అవసరాలు అంటాను నేను దీన్ని. అదొకటి చేయగలిగితే మనము 100% జనాలు లక్షణంగా తిరుగుతారు. ఇంకా మిగతా తర్వాత మన గ్రామానికి వచ్చేటువంటి రోడ్డు సమస్య చాలా ఉన్నాయి. అది ఒక రోజు కాదు, దాదాపు పుట్టి మేము 55 ఏళ్ళు 58 ఏళ్ళు అయినా కూడా మేము ఆ రోడ్లలోనే అనుభవిస్తున్నాం. మరి అది ఏం మన కర్మో ధర్మో తెలియదు, కానీ ఏ ప్రభుత్వం వచ్చినా అలాగే ఉంది. సరే, ఈ ప్రభుత్వంలోనైనా ఇప్పుడైనా, ఎందుకంటే ప్రత్యేక ప్యాకేజీ వల్ల ఈరోజు ఎన్డీఏ గవర్నమెంట్ కూడా సపోర్ట్లో ఉంది కాబట్టి ఈ రాష్ట్రానికి ఫండ్స్ తీసుకొని వచ్చే అవకాశాలుగా మన వంతుగా అందరూ కలిసి దాన్ని ప్రయత్నం చేద్దాం. ఇంతకు ముందు చాలామంది చెప్పారు, లోకేష్ కాడికి పోయినప్పుడు ఒక మంచి రిప్రజెంటేషన్తో మంచి ఆలోచన ఇచ్చారు ఎవరు నాకు నిజంగా అంటే చాలా అద్భుతమైనటువంటి ఆలోచన. 100% నేను దాని ప్రాజెక్ట్ తయారు చేసుకుంటాను. రోడ్ల వసతి గురించి మనకి ఏ సమస్యలు ఉన్నాయో దాన్ని తీసుకుని పోయేది పోతున్నాం కాబట్టి అందరూ అనుకున్నట్లు మీరు అనుకున్నట్లుగానే మా ఆలోచన కూడా ఇక్కడ ఎవరికి ఇవ్వకుండా కరెక్ట్గా డైరెక్ట్గా తీసుకొని పోయి సీఎం గారికే లోకేష్ గారికి అనేది రోజు రోజు నేను కాన్ఫరెన్స్లో వేరే వాళ్ళతో మాట్లాడుతూ ఉన్నాను. ఇద్దరులో లోకేష్ అయితే పోయిన వెంటనే రెండో రోజు దొరుకుతారు, బాబు గారితో కలవాలంటే 5 రోజులు వెయిట్ చేయాలని రాత్రి నాకు సమాచారం ఉంది కాబట్టి చెప్తున్నాను. ఎంత వీలైతే అంత లోకేష్నే, ఎందుకంటే యువకుడు పనిచేసే తత్వం. ఈరోజు మార్లమడికి బస్సు వేసాడంటే ఆయన, పెద్దగాడికి బస్సు వేసాడంటే ఈరోజు లోకేష్ గారే స్పందిస్తున్నారు కాబట్టి అన్నింటిలో ఈరోజు ఆయనే మనకి కీలకమైనటువంటి రోల్ తీసుకుంటాడు ఈ రాష్ట్రానికి అని నాకు అనిపిస్తూ ఉంది. కాబట్టి ఎందుకంటే పెద్ద ఆయన ఉండో లేదని కాదు, కానీ నిర్ణయాలు తీసుకునే శక్తి ఈరోజు, ఆలోచన చేసే శక్తి ఈరోజు లోకేష్ గారికి ఉంది కాబట్టి లోకేష్ గారిని కలవడానికి ఈ మనం కాంట్రిబ్యూట్ చేసిన దాన్ని తీసుకుని పోయి అక్కడ ఇవ్వడానికి నేను మీతో పాటు మీరు అందరూ అభిప్రాయపడితే ఎవరెవరు పోవాలనేటువంటి దాన్ని మీ మనసుకు వదిలేసింది, ఎవరెవరు వస్తారనేది మరి తర్వాతగా ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు అంటే అందరం తీసుకోపోలేము. జనసేన నుంచి ఒకరు, బీజేపీ నుంచి ఒకరు వస్తే మిగతా సామాజికంగా మేము పార్టీ తరఫున లేదా పనిచేసేటువంటి వాళ్ళు ఎవరైనా ఒకరు ఇద్దరిని, అదేవిధంగా ఎస్టీపీ నుంచి కూడా ఒకరు రావచ్చు ఖచ్చితంగా, ఇంకా ఎవరైనా ముస్లిం మైనారిటీ నుంచి కావచ్చు, ఇలా రకరకాల వాళ్ళు కూడా మినిమం ఒక 6 మంది 8 మంది వరకు అక్కడ అవకాశాలు ఇచ్చేకి ఛాన్సెస్ ఉన్నాయి. పర్మిషన్ కూడా అడుగుతూ ఉన్నాము. ఇది హొళగుందలో మొదలైనటువంటి ఈరోజు వరద బాధితులు ఈరోజు దేవనకొండలోనే వ్యక్తిగతంగా, ఇక్కడ పార్టీలు కాదు, వ్యక్తిగతంగా చేసిన వాళ్ళు మాత్రమే నేను మాట్లాడుతూ ఉన్నా, పార్టీ గురించి మాట్లాడడం లేదు. అక్కడ కూడా వ్యక్తిగతంగా ఒక ఆయన నాకు సీనియర్ అయినటువంటి దేవనకొండ వచ్చినప్పుడు ఎక్స్జెడ్పీటీసీ పార్టీలకు సంబంధం లేకుండా ఒకే వ్యక్తి సేమ్ సిద్ధార్థ సార్లు ఆయన కూడా అక్కడ స్కూల్ నడుపుతుంటే 1 లక్ష రూపాయలు ఆయన సొంతంగా ఈరోజు ఆల్రెడీ కలెక్ట్ చేసి పెట్టుకున్నాడు. ఆయన కూడా మన కోసం ఈరోజు చేస్తూ ఉన్నాడు. రెండవది, రాత్రి మేము రోజు 10 నుంచి 12 గంటల వరకు ఈ కాన్ఫరెన్స్ చేస్తూ ఉంటాం, మీటింగ్ మేము ఇంట్లో ఉండి కూడా. ఈరోజు జెడ్పీటీసీ మీనాక్షి నాయుడు కూడా చిప్పగిరి నుంచి ఈరోజు 2 లక్షలు ఇదే విధంగా ఎవరికి సంబంధం లేకుండా ఆయన కూడా 2 లక్షలు రెడీ చేసుకోవడం జరిగింది ఈరోజు అక్కడ. తర్వాత ఇంకా అదేవిధంగా ఈరోజు ఆలూరులో నారాయణ రెడ్డి అని ఆయన కూడా 1 లక్ష రూపాయలు రెడీ చేశాడు ఈ బాధితుల కోసం ఇవ్వడానికి. ఇలా మొత్తం ఈరోజు 10 లక్షల రూపాయలు పార్టీకి సంబంధం లేకుండా తీసుకున్నటువంటి వాళ్ళందరూ తీసుకుని పోయి ఎవరి మండలాల నుంచి వాళ్ళు తీసుకుని పోయి అక్కడ ఇవ్వడానికి వాళ్ళు కూడా ఈరోజు మా స్ఫూర్తి తీసుకొని ఈరోజు హొళగుంద వాళ్ళు ఇలా చేశారు, మేమెందుకు చేయకూడదని ఈరోజు వాళ్ళందరూ రెడీ అయినారని మీ ముందు నేను సంతోషంగా ఈరోజు చెప్పడానికి నేను నిజంగా మనస్ఫూర్తిగా చెప్తా ఉన్నాను. ఎందుకంటే ఒకరి ప్రేరణ ఈరోజు ఎంతోమంది కలిగిస్తూ ఉంది. ఉన్నటువంటి వాళ్ళు చేయడం గొప్ప విషయం కాదని, లేనటువంటి వాళ్ళు అందరూ కలుపుకొని చేసేది చాలా అవసరం. ఎందుకు దీంట్లో రాజకీయాలు, మతాలు, కులాలు, పార్టీలు వద్దన్నానంటే ఇది ఒకరికి సంబంధించింది కాదు, ఇది పార్టీకి సంబంధించింది కాదు, ఇది మతానికి సంబంధించింది కాదు. కాబట్టి మానవతా దృక్పథంతో మనసుండి ఎవరైతే చేయగలరో వాళ్ళు మాత్రమే రండి అని చెప్పి నేను ఆ రోజు పిలిపివ్వాలనే ఉద్దేశంగా నేను ఈరోజు పార్టీకి సంబంధం లేకుండా చేయాలని ఒక మనసుతో ఈరోజు గ్రామం అభివృద్ధి కావాలంటే పార్టీకి సంబంధం లేనప్పుడే జరుగుతుంది తప్ప పార్టీల వల్ల కాదని నాకు, ఎందుకంటే పార్టీలు నేను ఉండొచ్చు, నేను పార్టీలే కాదు అందరూ ఇప్పుడు నేను చేసేపోతే సైఫుల్ అడ్డుపడితే నేను చేయలేను అక్కడ, నేను చేసేపోతే జనసేన వాళ్ళు అడ్డుపడితే నేను చేయలేను అక్కడ, నేను చేసేపోతే బీజేపీ వాళ్ళు అడ్డుపడితే నేను చేయలేను, కాబట్టి సిపిఐ వాళ్ళు అడ్డుపడితే నేను చేయలేను. కాబట్టి అందరూ మనం కలిస్తే ఏదైనా సాధించవచ్చు అని ఒక నినాదంతో అందరినీ కలుపుకోవడానికి నేను మనసు ఒప్పానని ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ తెలియజేసుకుంటూ ఉన్నాను. ఇకపోతే పిల్లల నుంచి మొదలుకొని ఈరోజు వీధుల్లో పోతే ఒక చిన్న బాధపడొద్దండి, ఎవరైనా ప్రెస్ వాళ్ళు ఉంటే దయచేసి. పెద్ద పెద్ద పత్రికలు ఏం చేస్తారండి ఈరోజు? ఈనాడును కొనుక్కుంటున్నాం, జ్యోతిని కొనుక్కుంటున్నాం. ఇంత పెద్ద కార్యక్రమాన్ని భుజాలు వేసుకుని చేస్తుంటే ఒక్క రోజు రావడానికి మనసు రాలేదు వాళ్ళకి, ఒక్క రోజు తప్ప వాళ్ళ బాధలు వాళ్ళకి వదిలేద్దాం. ఎందుకంటే డబ్బులు ఇచ్చే కాడే ఉంటారా మీరంతా? వాళ్ళు ప్రశ్నిస్తూ ఉన్నాను నేను ఈరోజు వాళ్ళ ముందు వాళ్ళు, మీరు ఏం పని చేస్తున్నారు, మీరు ప్రజల పక్షాన్ని నిలబడుకుని ఏం చేస్తారు ఈరోజు నేను అడుగుతా ఉన్నాను అన్ని పత్రికలు ఈరోజు. ఒక్క ఒకనొక మగాడు ఈరోజు చేసినటువంటి వ్యక్తి చలపతి గారు నిజంగా 50 కోట్లు 20 కోట్లు చేసినటువంటి ఒక పత్రిక ఒక చీఫ్ ఉన్నటువంటి వ్యక్తి చలపతి మాత్రమే చేశాడు. తర్వాత అరుణ్ వచ్చేసి ఈరోజు రాష్ట్రం మొత్తం మీద పోవడానికి ఈరోజు ఆయన తేజ న్యూస్ నుంచి ఈరోజు పోవడం దానికి వాళ్ళిద్దరిని ప్రత్యేకంగా నేను అభినందించాల్సినటువంటి విషయం. ఇవన్నీ ఎందుకు చెప్తా ఉన్నానంటే వాళ్ళ మీద ప్రేమతోనో ఇంకోతోనో నా క్యాష్తోనో కాదు, పని చేసేవాడు ఎవడైనా కానీ సమర్థించేకి మేము రెడీగా ఉంటాం.
ప్రజల కోసం మీరు ప్రజల పక్షాన్ని నిలబడుతున్నటువంటి పత్రికలు ఈరోజు డబ్బులు ఇస్తే రాస్తాం లేకపోతే లేదనే పరిస్థితిలో రాయలేదని కాదు. ఈరోజు సూర్య రాశారు, ప్రభ రాశారు, ఇంకో రాశారు, హైలైట్ చేయలేదనేటువంటి బాధ మాకుంది. రోజు ఎందుకు హైలైట్ చేయలేదు, మీరు ఎందుకు అడగలేదంటే ఇస్తేనే పిలిస్తేనే వస్తాం, పిలిస్తేనే వస్తాం. ఏం పిలిచి ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు ఎవరిని ఎవరు పిల్లలేదు. రోజు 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 సాయంత్రం అయితే 5 గంటలకు అందరూ కలుస్తూ ఉన్నాం. మీ వంతుగా మీరు ఎందుకు చేయలేదని వాళ్ళు ప్రశ్నిస్తున్నాను. నన్ను ఏ విధంగానే వాళ్ళు చేయలేదు, నాకేం బాధ లేదు దాని గురించి, కానీ ప్రజల పక్షం నిలబడితేనే మీకు మేము గౌరవిస్తాం తప్ప లేకపోతే లేదని సందర్భంగా తెలియజేస్తూ, అదేవిధంగా ఇప్పుడు రైస్ కానీ డబ్బులు కానీ అన్నీ కలిసి రైస్ను కూడా డబ్బు రూపంగా మార్చుకోవడానికి చాలామంది అభిప్రాయం చేశారు కాబట్టి అదే కరెక్ట్ అయిన నిర్ణయం అని మేము కూడా అడిగాం. తర్వాత డిప్యూటీ కలెక్టర్ అంటే ఒక ఆయన మాకు తెలిసినటువంటి మా రిలేషన్ ఉన్నటువంటి ఒక ఆయనతో మాట్లాడాను. ఆయన ఆల్రెడీ విజయవాడలో శానిటేషన్ వర్క్లో వాళ్ళకి ఇవ్వడం జరిగింది. నెల్లూరులో పనిచేస్తున్నటువంటి వ్యక్తి. ఆయన చెప్పాడు, శేషగిరి మీరు రైస్ తీసుకురావద్దండి, కిట్లు తీసుకురావద్దండి, దయచేసి కొందరికే ఇవ్వగలరు, మీరు అందరికీ ఇవ్వలేరు కాబట్టి డైరెక్ట్ లోకేష్కి కానీ చంద్రబాబు నాయుడు గారికి కానీ మీరు డబ్బు తీసుకుని వచ్చి ఇస్తే అది 25,000 రూపాయలు నాకు ప్రకటిస్తూ ఉన్నారు, ఇంటింటికి పోతుంది, మీ వంతుగా మీరు ఇవ్వండి అని వాళ్ళు కూడా నాకు సలహాలు నేను చాలా మంది తీసుకున్నా దాంట్లో ఆయన కూడా చెప్పాడు కాబట్టి చాలా మంది అభిప్రాయాలు కూడా అదే ఉంది కాబట్టి అదే నిర్ణయానికి నేను కూడా మీ అందరితో పాటు ఏకీభవిస్తానని సందర్భంగా తెలియజేస్తూ, చిన్న పిల్లలు కూడా ఈరోజు వీధుల్లో పోతే ముసలోళ్ళు చెప్తున్నారు రాత్రి కోట వీధిలో, అయ్యా నా చేతుల నుంచి ఇవ్వండి అయ్యా, పోయి ఇవ్వండి అయ్యా వాళ్ళకి అంటున్నారు. ఈరోజు దాతలు ఉన్నారు, అంగడికి పోతే ఒక ఆయన పెద్ద ఆయన లక్షల కోట్లు టర్న్ ఓవర్ ఆయన 100 రూపాయలు వేస్తున్నాడు దాంట్లో. సిగ్గుపోతుంది నాకు నిజంగా. ఈరోజు వీధిలో పోతుంటే ఒక కూలేమి ఇచ్చింది 500 రూపాయలు. ఇక్కడ మా వీధిలో 500 రూపాయలు ఇచ్చింది కూలేమి. ఒక ముస్లిం ఇచ్చింది 500 రూపాయలు, కొందరు ఇచ్చారు 500 1000 రూపాయలు. మానవత్వం అన్నటువంటిది డబ్బున్న వాళ్ళతో లేదన్నటువంటిది నిరూపణ నిజంగానే కలిగింది. వాళ్ళ మనసులు మనం కదిలించలేము. అనవసరమైన కేసు పెట్టు 5,000 తెచ్చిస్తాడు రాత్రి కూడా. ఇట్లా మానవత్వం దానికి వెళ్ళారు కాబట్టి వాళ్ళ మనసుకు వదిలేద్దాం, దాన్ని వాళ్ళ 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 విధులకు వదిలేద్దాం, వాళ్ళని మనం మార్చలేము కాదు. కాబట్టి ఇచ్చిన వాళ్ళే మంచివాళ్ళు, ఇవ్వని వాళ్ళు కూడా మన వాళ్ళుగా మనం అందరూ పరిగణిస్తూ ఊరు మనది, ఇక్కడ ఉన్నటువంటి అందరూ గౌరవిద్దాం. కాబట్టి ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ మరొక్కసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ, ప్రతి ఒక్కరి కార్యక్రమంలో చిన్న పెద్ద లేకుండా చాలా కష్టపడ్డారు. కొంతమంది అయితే యువకులు అయితే ఆయన కాలు బాగా లేకుండా కూడా నేను తిరుగుతున్నాను కాబట్టి ఆయన తిరుగుతున్నారు చాలా మంది. అలా ప్రేరణ కావాలని మేము పోకపోతే వాళ్ళందరూ పోవాలనే ఉద్దేశంతో మేము మీ ముందుకు రావడం జరిగింది. కాబట్టి మీ సహకారం నిజంగా యూత్ది హ్యాట్స్ ఆఫ్ దీనికి సంబంధించినటువంటిది. ఈ కార్యక్రమాన్ని మీరు నెక్స్ట్ భుజాల మీద చేసుకోవడానికి అవకాశం ఉంది. ఎక్కడి నుంచో వచ్చి రంగ శ్రీరంగ కూడా పెద్ద హ్యాట్ నుంచి వచ్చి కూడా రోజు వచ్చి వస్తున్నాడు. అందుకే ఎస్కే గిరి కూడా ఇక్కడ నుంచి వచ్చి చేశాడు. నిన్న అర్జున్ వచ్చి చేశాడు ఎల్ఆర్టీ నుంచి, ఇట్లా ఎస్కే గిరి వచ్చి చేశాడు. చాలా మంది ఇట్లా వాళ్ళ మనసులో ఉన్నటువంటిది మార్లమడికి కూడా ఇచ్చారు. 11 బియ్యం, 11 ప్యాకెట్ల బియ్యం, 6,920 రూపాయలు క్యాష్ ఇచ్చారు.
అందువల్ల నుంచి టీచరు కలెక్ట్ చేసుకుని వచ్చి దాదాపుగా 8 ప్యాకెట్లు 9 ప్యాకెట్ల రైస్ తీసుకొని వచ్చి ఇచ్చారు. ఈరోజు బీజీ హ్యాండ్ నుంచి రాత్రి 11 ప్యాకెట్ బియ్యం తెచ్చి ఇచ్చారు. ఈరోజు చిద్దా హ్యాండ్ నుంచి ఈరోజు సాయంత్రం లోపల చేస్తున్నారు. కాబట్టి ఇంకా ఎవరైనా ఉంటే కానీ తీసుకొని దాదాపుగా నాకు తెలిసి 3,70,000 నుంచి 4 లక్షల రూపాయల లోపల అవుతుందని నేను ఆశిస్తున్నాను. 4 పూర్తి కావాలని మనస్ఫూర్తిగా అందరూ కోరుకుందాం. ఇచ్చిన వాళ్ళందరికీ మరొక్కసారి వేల వేల కృతజ్ఞతలు. గ్రామంలో వాళ్ళు కానీ, పెద్దలు కానీ, పిల్లలు కానీ, అమ్మలక్కలందరికీ కూడా ఒకసారి అందరూ మనస్ఫూర్తిగా మనము వాళ్ళకి అభినందిస్తూ ఈ అవకాశం, ఈ చిన్న మీటింగ్ కూడా అందరూ వచ్చినందుకు, ఓపికతో అందరూ విన్నందుకు కూడా మరొకసారి కృతజ్ఞతలు తెలుపుతూ, మరి ఒకసారి పేరు పేరున బస్ స్టాండ్లో ఈ కార్యక్రమం తర్వాత ఇప్పుడు డబ్బుని, రైస్ని డబ్బు రూపంలో మార్చుకుంటాం. తర్వాత బస్ స్టాండ్లో మళ్ళీ ప్రెస్ మీట్ పెట్టి ఆ చెక్ ఎంత అవుతుందో చెక్ డీడీ తీసుకున్న తర్వాత మళ్ళీ ఒక ప్రెస్ మీట్ పెడదాం. దయచేసి అప్పుడు కూడా అందరూ వచ్చి ఈ గ్రామంలో ఉన్నటువంటి హొళగుంద పేరుని కొనియాడాలని, విజయవాడ వరకు పోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అందులో నేను కూడా ఉంటానని మనస్ఫూర్తిగా కోరుకుంటూ విరమించుకుంటున్నాను. జై హింద్.
చిన్న అమ్మాయినే బెటరు అడిగాము.
ఐటీడీపీ హనుమంతు కూడా పెట్రోల్ బంక్లో ఉన్నా కూడా పనిచేస్తూ దీనికి సహకరించినందుకు ఆయన కూడా నా ధన్యవాదాలు తెలుపుతున్నాను.
అన్నట్లు ఆ కూలిపోయే ఆమె అందరూ వచ్చేసారు. అమౌంట్ తీసుకుని, డబ్బులు బాక్స్ తీసుకుని, బియ్యం తీసుకుని.